బాలయ్య సైన్యం సభ్యులు నందమూరి బాలకృష్ణ అభిమాని శ్రీహరి నాయుడు కుమార్తె చిరంజీవి జేష్ణశ్రీ జన్మదిన వేడుకలు గీతామయి వృద్ధుల ఆశ్రమం నందు పెద్దలు, మిత్రుల, అభిమానుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలో చిన్నారి కేక్ కట్ చేసి పెద్దల ఆశీర్వాదాలు తీసుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బాలయ్య సైన్యం అధ్యక్షులు వై రవి మాట్లాడుతూ జైష్ణశ్రీ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బాలయ్య సైన్యం అధ్యక్షులు వై రవి మాట్లాడుతూ జ్యేష్ఠశ్రీ బాలల దినోత్సవం రోజు నెహ్రూ జన్మించిన రోజే జన్మించడం అదృష్టమని, నెహ్రూ గారిలాగే భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆశీర్వదించారు. మరో ముఖ్య అతిథి టీవీ నటులు సింగంశెట్టి మురళీమోహన్ రావు మాట్లాడుతూ జ్యేష్ఠశ్రీ తన పుట్టినరోజు వేడుకలు ఇలాంటి ఆశ్రమంలో పెద్దల ఆశీర్వచనాలు అందుకొని నిండు నూరేళ్లు మంచి భవిష్యత్తుతో సమాజానికి, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నేదురుమల్లి హర్నాథ్ రెడ్డి, జి సుబ్రహ్మణ్యం, నలుబోలు బలరామనాయుడు, ఎస్వి రమేష్ బాబు, సత్యం, శ్రీనివాసులు, రాము తదితరులు పాల్గొన్నారు.
Happy birthday, Jeshna. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday, Jeshna. Happy birthday, Jeshna. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday, Jeshna.
తల్లి బంగారు తల్లి.
కేక్ పెట్టి ముందు తర్వాత బంగారు తల్లి.
ఓకే. తినాలా? తినాలా?
జయంతోత్సవాలు అందులో భాగంగా మా చిట్టుతల్లికి వాళ్ళ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ జవహర్లాల్ నెహ్రూ పండితుడు, అదేవిధంగా శ్రీమంతుడు, అదేవిధంగా కట్ చేస్తే ప్రధానమంత్రి, చాలా ఎత్తుకెదిగిన వ్యక్తి. అదే అతిరథ శిఖరాలు మా పాప కూడా ఎదగాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటాం.
Happy birthday.
Cake, ice cream వేస్తాం.
ఇబ్బంది లేదు.
చాక్లెట్స్.
సార్, చిన్న విషయం మర్చిపోయాం సార్. మురళి సార్, చిన్న విషయం మర్చిపోయాం.
ఓకే.
బ్యాండ్ మేళం పెట్టుంటే బాగుండేది, స్పెషల్గా వచ్చాడు కాబట్టి.
ఓకే.
ఆ? ఆ, ఆయన ఎంత దూరం నుంచి రావాలా ఏంది?
ఆడ వర్షం పడకుండా వర్షం పడిందని చెప్తాను.
ఆ, ఉండు స్వామి, నేను రాలా, నీకు అవతల నుంచి నేను వచ్చింది కోవూరు నుంచి.
సరే.
సరే, ఆయన కూడా
ఏందో సార్.
దీర్ఘాయుష్మాన్ భవ. Many more happy returns of the day.
హిందీలో కూడా చెప్పేసి సరిపోతుంది కదా.
నేను దానికి నేనున్నా డబ్బింగ్ డబ్బింగ్ చెప్పమంటే చెప్తాను. ఇది ఒక మలయాళం తప్ప.
స్వామి, నువ్వు కూడా రా. అయిపోయిందా?
నువ్వు వేసావా?
ఈరోజు చిరంజీవి జ్యేష్ఠశ్రీ పుట్టినరోజు సందర్భంగా మన గీతామయి వృద్ధులాశ్రమంలో ఈరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా చిల్డ్రన్స్ డే ఈ బర్త్డే రెండు ఒకటే కావడం చిన్న విశేషం. మరి ఈ సందర్భంగా శ్రీ పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో మరి శ్రీహరి నాయుడు గారి కుమార్తె ఆమె పుట్టినరోజుని ఈరోజు మన పెద్దలందరి సమక్షంలో ఈ పాపని ఆశీర్వదించి మరి భవిష్యత్తులో ఎంతో ఎత్తుకు ఎదిగి మరి మహిళలు ఈరోజు ఎంత ముందున్నారు ప్రతి రంగంలో, అదేవిధంగా ఈమె కూడా స్ఫూర్తిగా తీసుకొని పెద్ద అయిన తర్వాత వాళ్ళ పుట్టింటికి మెట్టింటికి రెండింటికి మంచి పేరు తీసుకొస్తుందని మరి ఈరోజు పెద్దల యొక్క ఆశీర్వాదం ఆ పాపకి ఇస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకొకసారి మరి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.
ఈరోజు పాప పుట్టినరోజు ప్రత్యేకత ఏమిటో మీ అందరికీ తెలుసుంది. బాలల దినోత్సవం రోజు మా చిట్టి తల్లి ఈరోజు జన్మించింది. ఈరోజు పుట్టినరోజు ఎంతో అదృష్టం చేసుకుంది ఈ తల్లి. దాని సందర్భంగా పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్ కమిటీ సభ్యులు మన బలరామ నాయుడు గారు, సింగంశెట్టి మురళీరావు గారు, హర్నాథ్ రెడ్డి గారు, మన సుబ్రహ్మణ్యం గారు వారి ఆశీస్సులతో గీతామయి వృద్ధుల ఆశ్రమంలో ఈ పాపకి అందరూ దీవించారు. చాలా సంతోషంగా ఉంది. మా శ్రీహరి నాయుడు గారి కుమార్తె ఈమె నిండు నూరేళ్లు బాగుండాలి, బాలయ్య లాంటి అందగాన్ని పెళ్లి చేసుకోవాలి. మా కోరిక ఇదే. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.